అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రావణ సోమవార శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో ప్రతి సోమవారం రోజున శివయ్యను పూజించడం వలన ఎన్నో అద్భుత ఫలితాలు కలుగుతాయట. మరి ఆ ఫలితాలను ఇంకా పూజా విధానాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మేడ మీద ఏమేం పువ్వులు పూసాయో చూద్దామని వెళ్ళేసరికి ఆ చీకట్లో ఈ పువ్వులు చాలా అందంగా కనిపించాయి. మీరు కూడా చూస్తారని షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, అడీనియం కూడా పువ్వులు వచ్చాయి. మల్లె పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద మల్లె పువ్వులు పూస్తున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజుకి కాస్త ఎక్కువ పూలే పూస్తాయి. అంటే ఇప్పుడు ఎక్కువ మొగ్గలున్నాయి. కనకాంబరాలైతే చెప్పనవసరం లేదండి, ఎర్రగా చెట్టు నిండుగా పువ్వులు వస్తున్నాయి. సోమవారం రోజు శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందున శ్రావణ సోమవారం మరింత ప్రీతికరమైన రోజు. ఈ శ్రావణ సోమవారం రోజున వీలైనటువంటి వాళ్ళు ఉపవాసం ఉండి శివయ్యను పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని అందరి నమ్మకము. ముఖ్యంగా స్త్రీలు సౌభాగ్యం కోసం, మంచి భర్త కోసం ఈ రోజున ఉపవాసం ఉంటారు. శ్రావణ సోమవారం రోజున శివయ్యను పూజించడం వలన ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని కూడా నమ్ముతారు. అంటే ఇక్కడ కేవలం పూజలు చేసేస్తేనే మనకు ఆర్థికంగా అభివృద్ధి వస్తుందని చెప్పట్లేదండి. దానికి తగినటువంటి కష్టాన్ని అంటే పనిని చేయడం వలన, భగవంతుని అనుకూల శక్తి వలన ఆర్థికంగా మనము అభివృద్ధి చెందుతాము. ఉదయాన్నే వాకిలిని శుభ్రపరిచి ఆవు పేడతో కళ్ళాపు చల్లి ఎప్పటిలాగే ముగ్గును ఉంచి ముగ్గును అందంగా రంగులతో అలంకరించాను. తుమ్మి పువ్వులతో పూజ చేస్తే పరమశివుడు పరమానందభరితుడవుతాడట. ఇదిగోండి, మా పెరట్లో ఇలా రెండు తుమ్మి చెట్లున్నాయి. వాటికి వచ్చిన పువ్వులను ఈరోజు విశేషంగా పూజ కోసం కోసుకొని వచ్చాను. సాధారణంగా శివునికి బిల్వదళాల పూజ అంటే చాలా శ్రేష్టం అంటుంటారు. కానీ బిల్వదళాల కంటే కూడా తుమ్మి పువ్వులతో చేసే పూజ చాలా చాలా ఉత్తమమైన ఫలితాలనిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు శివయ్య పూజ కోసం తుమ్మి పువ్వులు, సన్నజాజులు, మల్లె పువ్వులు, బిల్వదళాలు, ఇంకా కొన్ని రోజా పువ్వులు, చామంతి పువ్వులను ఇలా సిద్ధం చేసుకుని ఉంచాను. అదేంటో ప్రత్యేకమైన పూజ అంటే పెద్ద మల్లె పువ్వు పూస్తుంది. ఈరోజు పంచామృతాభిషేకం చేయ సంకల్పించి శుద్ధ జలాన్ని, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదారను ఇలా సిద్ధం చేసి ఉంచాను. ప్రతిరోజు లాగానే ముందు రోజు ఉన్నటువంటి పువ్వులను, దీపాలను అన్నింటినీ తీసివేసి శుభ్రపరిచి కొత్త పువ్వులను పెట్టి దీపారాధన చేసుకున్నాను. తరువాత శివయ్యను ఇలా ఒక పళ్ళెంలో ఉంచి శుద్ధోదక జలంతో అభిషేకం చేశాను. ఈ నీటిని తీసివేసి తరువాత పంచామృతాలతో అభిషేకం చేయాలి. పంచామృతాలతో అభిషేకం చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. రుద్ర పఠనంతో శివునికి పంచామృతాలతో అభిషేకం చేసి తరువాత దానిని ప్రసాదంలా స్వీకరిస్తే ఏ వ్యాధితో బాధపడే వ్యక్తికైనా ఉపశమనం లభిస్తుంది. పంచామృతం 5 పవిత్ర పదార్థాలతో తయారు చేయబడడం వలన శరీరము, మనస్సు, ఆత్మకు మేలు కలుగుతుంది. సంతానం లేనివారు శివలింగానికి పంచామృతాభిషేకం చేస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. అలాగే పంచామృతాభిషేకం చేయడం వలన పాపాలు తొలగిపోతాయని కూడా విశ్వసిస్తారు. పంచామృతంలో ముందుగా పాలను ఉపయోగిస్తారు. ఈ పాలు మనస్సును ప్రశాంతపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. పంచామృతంలో ఆవు పాలు తర్వాత ఆవు పెరుగును చేరుస్తారు. ఆవు పెరుగు స్వచ్ఛతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆరోగ్య దృష్ట్యా చూసినట్లయితే పంచామృతంలోని పెరుగు ప్రోబయాటిక్గా పనిచేసి శరీరంలోని వాత దోషాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలా పంచామృతంలో ఉపయోగించేటువంటి ద్రవ్యాలన్నీ ఒక ప్రత్యేకమైనటువంటి గుణాన్ని కలిగి ఉన్నాయి. ఇలా మనం పంచామృతాలతో అభిషేకం చేసిన తరువాత ఈ పంచామృతాలను ప్రసాదంలా స్వీకరించినట్లయితే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. కనుక వీలైనప్పుడల్లా తప్పకుండా మనము శివయ్యకు పంచామృతాభిషేకాన్ని చేసుకోవాలి. శ్రావణ మాసంలో సోమవారం సాయంత్రం వేళ చేసేటువంటి పూజ శివరాత్రి రోజు చేసేటువంటి పూజకు సమానమైనటువంటిదిగా చెప్తారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం సాయంత్రం రోజున శివయ్యను తప్పకుండా పూజించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. నిష్కపటమైన భక్తి, నమ్మకం అద్భుతాలు సృష్టిస్తాయి. భగవంతుడిపై మనసు పెట్టి చేసే పూజలు ఎప్పటికీ నిష్ఫలం కావు. కష్ట సమయంలో కూడా ఆశను కోల్పోకుండా సంప్రదాయాలను గౌరవిస్తూ ముందుకు సాగితే శుభ ఫలితాలు వాటంతటా అవే కలుగుతాయి. ప్రకృతే మనకు మార్గనిర్దేశం చేస్తుంది. ఒకవేళ పంచామృతాలు అందుబాటులో లేనట్లయితే ఏమీ బాధపడనవసరం లేదండి. శివయ్య బోలాశంకరుడు. ఉద్ధరణితో 3 ఉద్ధరణుల నీళ్లను సమర్పించిన ఉప్పొంగిపోయి వరాలను కురిపిస్తాడు మన శివయ్య. కేవలం నీటిని సమర్పించి బిల్వ ఆకును సమర్పించి పూజ చేయడం ద్వారా కూడా విశేషమైన ఫలితాలను పొందవచ్చు. భక్తులు ప్రేమ మరియు భక్తితో ఏది సమర్పించినప్పటికీ శివయ్య ఆప్యాయంగా స్వీకరిస్తారు. ఇలా పంచామృతాలతో అభిషేకం చేసిన తరువాత శుద్ధ జలంతో ఒకసారి అభిషేకించి ఆ అభిషేక జలాన్నింటినీ తీసివేసి స్వామివారిని చక్కగా శుద్ధోదకంతో శుభ్రపరచి గంధము ఇంకా విభూతులతో అలంకరించి స్వామివారి పూజను చేసుకునేందుకోసం పీఠం మీద ఏర్పాటు చేసుకోవాలి.
స్వామివారిని పీఠం మీద ఏర్పాటు చేసుకుని అందుబాటులో ఉన్న పువ్వులతో పూజించి నైవేద్యాన్ని నివేదించి కర్పూర నీరాజనాన్ని అందించాలి. ఇదండి శ్రావణ సోమవారం రోజున స్వామివారిని పూజించడం వలన కలిగే శుభ ఫలితాలు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.